ఏపీలో టీడీపీ జనసేన ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటించిన తర్వాత జనసేన పార్టీలో అక్కడక్కడ అసమ్మతి సెగలు రేకెత్తుతున్నాయి. ఇందుకు విరుద్ధంగా ఆ పార్టీలో కొత్తగా చేరికలు కూడా జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన సీనియర్ నేత జనసేన పార్టీలో చేరారు. నరసాపురానికి చెందిన సీనియర్ నేత kothapalli subbarayudu అందరికీ సుపరిచితులే. ఇప్పటికే అన్ని పార్టీలు మారిన ఆయన తాజాగా జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. హైదరాబాద్లో ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కండువా కప్పి కొత్తపల్లిని ఆహ్వానించారు. ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పవన్ ఆయనకు సూచించారు. కొత్తపల్లి చేరికతో పశ్చిమ గోదావరిలో పార్టీకి కొత్త ఉత్సాహం వస్తుందని, రాజకీయాల్లో ఆయనకున్న అనుభవం జనసేన విజయానికి దోహదం చేస్తుందని పవన్ ఆశిస్తున్నారు. తొలుత టీడీపీలో చేరి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన 1989 ఎన్నికల్లో నరసాపురం నియోజకవర్గంలో పోటీ చేసి విజయాన్ని అందుకున్నారు. చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత 2009 ఎన్నికలకు ముందు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించడంతో kothapalli subbarayudu ఆ పార్టీలోకి వెళ్లారు. ఆ తర్వాత వైసీపీలోకి, తర్వాత టీడీపీలోకి, మళ్లీ వైసీపీలోకి, ఇలా పలుమార్లు పార్టీలను మారి ఇప్పుడు తాజాగా జనసేన పార్టీలోకి వచ్చారు. అంటే దాదాపు ఏపీలో ఉన్న అన్ని ప్రధాన పార్టీల్లో చేరారు. ఇప్పుడు టీడీపీ జనసేన ఉమ్మడిగా అభ్యర్థుల జాబితాను ప్రకటించిన వేళ సుబ్బారాయుడు నరసాపురం టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ సీటు జనసేనకు కేటాయిస్తారనే చర్చ జరుగుతోంది. మొదటి జాబితాలో ఈ నియోజకవర్గంపై ప్రకటన రాలేదు. దీంతో నరసాపురం టికెట్పై ఆశలు పెట్టుకున్న కొత్తపల్లి గాజు గ్లాసు పార్టీలో చేరారు. కాగా ఇప్పటికే ఆ పార్టీలో ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న సీనియర్ నాయకులకే టికెట్లు దక్కక గొడవలు జరుగుతున్న వేళ కొత్తపల్లికి సీటు లభిస్తుందా అనేది ప్రశ్నార్థకమేనని విశ్లేషకులు అంటున్నారు.